మేడం గారు, రియాజ్ సారు, మరి తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అలాగే కొత్తగా విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే పాఠశాల కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ గారు, ఓల్డ్ స్టూడెంట్ రమేష్, మరి మిగిలినటువంటి గ్రామస్తులందరికీ కూడా పాఠశాల తరపున అందరికీ మరొకసారి వందనాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ మీటింగ్లో ఉన్నటువంటి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. గౌనిపల్లి అంటేనే ఒక చరిత్ర. మీకు చాలాసార్లు నేను చెప్పాను, ఏ ఇక్కడ చూడరా, అలర్ట్గా పల్లి అంటానే ఈ స్కూల్కి ఉన్నటువంటి ప్రత్యేకతే వేరు. జిల్లాలోనే ఇంత మంచి స్కూలు లేదని ప్రతి టీచర్ అంటారు తెలుసా. ఎందుకనంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి ఈ ప్లేస్ ఎన్నుకునేటప్పుడే గౌనిపల్లిలో సోషల్ పోస్ట్ ఉందని అంటే మిగతా ఎన్ని స్కూళ్ళు అన్నీ వదిలేసి గౌనిపల్లి స్కూలే ఆప్ట్ చేసుకున్నాం. ఎందుకనంటే ఈ స్కూలుకు ఉన్నటువంటి పేరు అలాంటిది. సో మరి ఆ పేరును అట్లే నిలబెట్టాలి మనము. నిలబెట్టాలంటే మీ అందరి పైన, మీ అందరి భుజస్కంధాల పైన ఉంది. మనం చూసాం, లాస్ట్ ఇయర్ చూసాం రిజల్ట్. టెన్త్ క్లాస్ పిల్లలకు చెప్పాం, మీరు ఈ మండలంలోనే మీరు ప్రథమ స్థానం సాధించాలి, రికార్డు సృష్టించాలి అని చెప్పాం. మరి ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మన స్కూల్ స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు చూస్తే చరిత్రలో ఎక్కడా లేనంతగా ఫైవ్ ఎయిటీ సిక్స్ మార్కులతోటి మనము ప్రథమ స్థానం సాధించాం. దానికంతటికి మేమంతా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులమే కాదు, మరి గ్రామస్తులు అందరూ కూడా గర్వంతో ఉన్నాం అన్నమాట. ఇప్పుడు వచ్చినటువంటి టీచర్స్ కూడా వాళ్ళకు కూడా ఇది పెద్ద ఒక గర్వించదగినటువంటి, లేకపోతే ఒక వాళ్ళకు మంచి బూస్ట్. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మనం ఎనభై మూడు మంది అడ్మిషన్లు అయినాయంటే నేను ఇప్పుడు గౌని ఏది సారీ గౌనిపల్లి నేను ఎప్పుడు హెడ్ మాస్టర్గా వెళ్ళాను ప్రమోషన్ మీద. అది కూడా పెద్ద స్కూలే, నాలుగు వందల మంది పిల్లలు. మరి అక్కడికి ఎప్పుడు వెళ్ళినా నేను హెడ్ మాస్టర్ మాట్లాడుతున్నా గౌనిపల్లి అంటున్నా, అంటే ఇదే పేరు గుర్తొస్తుంది. ఎన్ని రోజులు అది మరి పోతున్నాం. ఇప్పుడు కూడా స్కూల్కి ఉన్నటువంటి గౌరవాన్ని ఈసారి ఉన్నటువంటి టెన్త్ క్లాస్ బ్యాచ్ నేను రెండు రెండు సెక్షన్లకు వెళ్ళొచ్చాను. Morning A section B section రెండు రెండు సెక్షన్లకు వచ్చాను కదా. వాళ్ళందరికీ ఒకటే చెప్పాం, మీరంతా రెగ్యులర్గా బడికి రండి, ఒక టైం టేబుల్ ప్లాన్ చేసుకోండి. హాలిడేస్లో టైం టేబుల్, వర్కింగ్ డేస్లో టైం టేబుల్, రెండు టైం టేబుల్ తయారు చేసుకుని మీ పేరెంట్స్ చెప్పండి, నేను ఇన్ని గంటలకు నిద్రలేస్తా, ఇన్ని గంటలకు పడుకుంటా అని దాంట్లో మెన్షన్ చేసుకోండి. ఏ సబ్జెక్టుకి ఎంత టైం కేటాయించుకోండి, ఆ రకంగా చదవండి. రోజు రెగ్యులర్గా బడికి రండి. ఇప్పుడు వచ్చినటువంటి టీచర్స్ మంచి ఎఫిషియన్స్ టీచర్స్ వచ్చారు, వాళ్ళతోటి మీరు బాగా ప్రేమతో వాళ్ళు రిసీవ్ చేసుకోండి, బాగా చదవండి. ఈసారి ఫైవ్ ఎయిటీ సిక్స్ గా దాన్ని మించి రికార్డు బద్దలు చేయండి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో దానికి మీరంతా సిద్ధమా? Very good. మరి ఈసారి ఖచ్చితంగా సార్ మన మంచి పిల్లలు, ఈసారి ఉన్నటువంటి టెన్త్ క్లాస్ పిల్లలు కూడా చాలా మంచి పిల్లలు, మంచి వర్తున్న పిల్లలు, మంచి డిసిప్లైన్ ఉన్నటువంటి పిల్లలు. వాళ్ళను కొంచెం మీరు మోటివేట్ చేయండి, తప్పనిసరిగా వాళ్ళు ఈసారి కూడా మంచి రిజల్ట్ సాధిస్తారని చెప్పేసి మరి వాళ్ళ తరఫున నేను కూడా హామీ ఇస్తున్నాను. అలాగే మరి ఈ స్కూల్కి సంబంధించి కొంత తీసుకుంటే, మేము మొదట వచ్చినప్పుడు వాస్తవానికి ఇక్కడ ఏమీ లేవు. అంటే ఏమీ లేవంటే ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మరి అప్పట్లో ప్రధానోపాధ్యాయురాలుగా మేడం విజయలక్ష్మి మేడం గారు ఉన్నారు. మరి విజయలక్ష్మి మేడం గారు కూడా చాలా చక్కగా ఫైవ్ ఇయర్స్ ఇక్కడ కంప్లీట్ చేసి వెళ్ళారు. మరి మేడం గారి సమయంలోనే ఇక్కడ నాడు నేడు పనులు స్టార్ట్ అయ్యి సుమారు అరవై లక్షల రూపాయల నిధులతోటి మరి క్లాస్ రూములు కారే దగ్గర నుంచి అన్నింటినీ నీట్ చేయించి, మరి బోర్తో సహా అప్పట్లో కడుక్కోవాలంటే చేతులు కడుక్కోవాలంటే కూడా ఎక్కడో హాస్టల్ దగ్గరికి లేదంటే అక్కడ బోర్ వేసినారు కదా, బోర్ దగ్గరికి వెళ్తున్నట్టు సందర్భం చాలాసార్లు ధర్నా కూడా చేయించాను నేనే, ఆవేశం వచ్చి నేనే చేయించాను, అయినా స్పందించలే. అలాంటి పరిస్థితి ఉండేది అప్పట్లో. కానీ ఈరోజు చూస్తే మనకు ఎక్కడ చూసినా మంచి వాటర్ ఫెసిలిటీ ఉంది, బాత్రూమ్స్ మీకు బాగున్నాయి, అలాగే క్లాస్ రూమ్స్ కూడా బాగా చక్కగా అందాయి, బాగా చల్లగా ఫ్యాన్లు, లైటింగ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే మంచి షెడ్ చూడండి. ఈ షెడ్ ఈ షెడ్కు సంబంధించి తీసుకుంటే దీనికి ఒక చరిత్ర ఉంది. మరి పద్మావతి మేడం గారు ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ కాలు పెట్టారో అప్పుడే ఇక్కడ మరింత అభివృద్ధి సార్, నాడు నేడులో జరిగినటువంటి అభివృద్ధితో పాటు మిగిలినటువంటి దాతల సహకారంతో మరింత అభివృద్ధి చేయడం జరిగింది. ఈ షెడ్ వేయించడం జరిగింది. ఈరోజు చూడండి, మనం చల్లగా ఇక్కడ కూర్చున్నామంటే నేను ఒక రకంగా ఏమవుతుందంటే అసూయ పడుతున్నా. ఇప్పుడు ఎంత ఇక్కడ చూస్తే బాగా షెడ్ పట్టుకొచ్చినటువంటి వాళ్ళు మోటివేట్ చేసినటువంటి మేడం గారికి మరొకసారి మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా అబ్బాయిల నిధులతోటి ఆ పుట్టపర్తి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే అది కూడా చేయడం జరిగింది. ఇలా చాలా వరకు అదే అదే విధంగా మేము ఉన్నటువంటి అన్ని సంవత్సరాలు నారాయణ సేవ ప్రతిరోజు కూడా మార్నింగ్ ఎవరైతే టిఫిన్ తింటాలేదో వాళ్ళందరికీ టిఫిన్ పెట్టించాం. ఆ టిఫిన్కి సంబంధించినటువంటి నిధులు కూడా మరి పుట్టపర్తి సాయిబాబా భక్తుల ద్వారానే మేడం సేకరించడం. ఈ రకంగా ప్రతి విషయంలో కూడా ప్రతి టీచరు కష్టపడ్డాం మేమంతా కూడా. ఇంకోటి డిసిప్లైన్ నేను, అలాగే మీరు తినే ఫుడ్ కానీ పర్సన్ కూడా తాగకపోతే నేను వదిలేవాని కాదు. ఎందుకనంటే మనకు కావాల్సింది ఒకటి, పిల్లవానికి చదువు, క్రమశిక్షణ, ఆరోగ్యం, ఈ మూడు ఉంటేనే వాడు సక్రమంగా ఉంటాడనే ఉద్దేశంతో వాడు తినే తిండి దగ్గర నుంచి వాడు ప్లేట్ తీసుకురాకపోతే వానికి చివాట్లు పెడతా ఉంటుంది, వాడు ఏమైనా తినకపోతే చివాట్లు పెడతా ఉంటుంది, తాకపోతే చివాట్లు పెడతా ఉంటుంది. అవునా కాదా? అదేవిధంగా డిజైన్ లేకపోతే ప్రజలు కానీ వీళ్ళంతా కూడా చాలా సౌమ్యులు, మంచి వాళ్ళు అనేటువంటి పేరుంది. ఈ పేరును మనం నిలబెట్టాలంటే మీ పైన, మీ చేష్టల పైన ఆధారపడింది అనమాట. అందుకనే మీరంతా కూడా బాగా నీట్గా సాంప్రదాయ దుస్తులతోటి, సాంప్రదాయమైనటువంటి హెయిర్ స్టైల్ తోటి రావాలి. కడియాలు ఇవన్నీ వదిలే, కమ్మలు ఇవన్నీ వదిలే, మగపిల్లలు చెప్తున్నాను, అర్థమవుతుందా? అందుకని ఆ క్రమశిక్షణ అనేది వదలద్దు అని చెప్తున్నా. మరి అదేవిధంగా మరి ఇక్కడ చూస్తే మా టీచర్స్ చాలామంది, మరి రియా సార్, రియా సార్ అయితే నేను ఇక్కడ ఉన్నానని చెప్పేసి సారు ఇక్కడే ట్రాన్స్ఫర్ ఇక్కడే వచ్చారు. మా మిత్రుడు రియాజు, మరి ఎందుకంటే మిత్రుడు కదా, రియాజ్ అంటే బాగుండదని నేను హెడ్ మాస్టర్ కాబట్టి రియాజ్ సార్ అని ఎట్లా అనాలని అనిపిస్తాను ఫస్ట్ ఫస్ట్లో. రియాజ్ అని మేము బాగా ఫ్రెండ్షిప్గా ఉంటాం కదా, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చేరుకు విలువ ఇవ్వాలి కదా, చేరుకు విలువ ఇవ్వాలన్నప్పుడు రియాజ్ అంటే బాగుండదు కదా అని రియాజ్ సార్ అని అది అలవాటు అవుతూ వచ్చి కొద్ది రోజులు అలా వచ్చిందనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రియాజ్ కనుక్కున్నాం అనమాట. ఎందుకంటే అలా. సో ఎనీహో ఏదేమైనా సరే ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా, హెడ్ మాస్టర్ మేడం కూడా, హెడ్ మిస్సెస్ మేడం కూడా చాలా ఈ ఏదో చేయాలి, ఈ స్కూల్ను బాగా డెవలప్ చేయాలని వచ్చారు. సో ప్రతి ఒక్కరిని మీరంతా కూడా ఆహ్వానించండి, వాళ్ళతో మమేకంగా అండి, కష్టపడి చదవండి, మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. అవునా? ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ప్రమోషన్ మీద ఎన్పి కుంట హై స్కూల్కి హెడ్ మాస్టర్గా వెళ్ళాను. చాలామంది అడిగారు ఎక్కడ సార్ ఎక్కడ సార్ దాన్ని కూడా క్లారిఫై చేస్తున్నా. మరి అక్కడ ఎన్పి కుంట హై స్కూల్ హెడ్ మాస్టర్గా వెళ్ళేటప్పుడు జిల్లా వ్యాప్తంగా ఆ స్కూల్కి ఎవరు కూడా పోయేదానికి ముందుకు వెళ్ళలేదు. ఎన్పి కుంట హై స్కూల్ అంటానే ప్రతి ఒక్కరి గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయన్నమాట అక్కడికి వెళ్ళడానికి. నేను ఎన్పి కుంట తప్ప ఎక్కడికి వెళ్ళాలని నేను సిద్ధమయ్యాను. ఎందుకంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని సాల్వ్ చేయాలి, అది ఛాలెంజ్ అంటే అనే ఉద్దేశంతో నేను దీనికి ఒక మంచి చక్కటి పద్యం ఉంటుంది చెప్తా చూడండి. శ్రీకృష్ణుడు ఎంతో సౌమ్యంగా ఆయన కేవలం ఆయన పని ఏంటంటే యుద్ధంలో, మహాభారత యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో ఆయన పని ఏంటంటే రథం నడపడం మాత్రమే, రథసారథి మాత్రమే. మరి అలాంటి రథసారథి కూడా ఒకసారి కోపం వచ్చింది తెలుసా?
ఏంటి ఆవేశం అంటే చూడ, ఆయన అప్పట్లో పద్యం పాడాడు. ఏంటంటే, కుపించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల గప్పికొనగా నురిగిన నోర్వక యుధరంబులోనున్న జగమున జగల జగమున జగల చక్రబట్టి చనుదించు రయమున నేడు భీష్ముని చంపుదు నిన్ను కాదు అర్జునాయనుచు తెరలి చనుదెంచు మద్వి దిగవృష్టి అని చెప్పి అంత ఆయన సౌమ్యుడు కూడా అంత ఆవేశం వచ్చింది ఆయనకు. అలా అలా ఎన్పి గుంట విషయంలో కూడా సరే దాని దాని సంగతి ఏంటో తెలుసు. అక్కడ కూడా మనుషులే ఉంటారు కదా, అక్కడ కూడా వాళ్ళే ఉంటారు కదా. అందరూ చెప్పండి, ఈసారి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా ఈ స్కూల్ బాగా ఇంకా అడ్మిషన్ జరిగేలాగా చూడండి, ఇంకా బాగా ఈ స్కూల్ డెవలప్ కావాలి. ఇక్కడ చూస్తాను నేను వస్తానే, మార్నింగ్ ఇట్లా వస్తానే, కారు దిగుతానే, ఎంత అసూయ కలిగిందంటే నాకు ఇక్కడ చూస్తాంటే ఆవిడే కానీ బయటికి పోయే పరిస్థితి లేదు. అంత గొప్ప స్కూల్ ఇది. అదే చెప్తున్నందుకు మాకు అందరికీ కూడా దేవుడిచ్చిన వరం అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అంత గొప్ప స్కూల్ ఇది. ఈ స్కూల్లో మీరంతా బాగా చదివి మంచి విజయాలు సాధిస్తారని చెప్పి కోరుకుంటూ ఇంకో విషయం గమనించాలి. ఇక్కడ ఎప్పుడు పిలిచినా వస్తాడు. మరి స్కూల్కి సంబంధించి అయితే ఇక్కడ దాతలను ఎంతో మంది పట్టుకొస్తున్నారు. అంటే మేము ఉన్నప్పుడు కూడా చాలాసార్లు మనం గమనించినాం, అట్టలు, పెన్నులు, బుక్కులు, బ్యాగులు ఏవైనా సరే వచ్చి సార్ వాళ్ళు వస్తారు సార్, వీళ్ళు వస్తారు సార్, వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు అంటే అవన్నీ కూడా ఇచ్చేకి ఇప్పుడు కూడా రమేష్ సిద్ధంగానే ఉన్నారు. మరి అలాంటి దాతలు కూడా ఇక్కడ ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. ఇక తర్వాత మా మిత్రుడు నరసింహారెడ్డి సారు, నరసింహారెడ్డి సారు కూడా ఇక్కడ చాలా కష్టపడి సిన్సియర్గా మరి మహేష్ బాబు అభిమాని, మరి అది కొసమేంపు అనమాట.